గార్లదిన్నె గ్రామం, ప్యాపిలి మండలం, Nandyala జిల్లా సార్ నాది. మా ఊర్లో ఫిబ్రవరి 13 రాముల విగ్రహ ప్రతిష్ట జరుగుతుండగా అగ్రవర్ణ కులాలు డీజే ఎటువంటి పర్మిషన్ లేకోకుండా అక్కడ పిల్లలని రెచ్చగొట్టే విధంగా ఆ పండగ జరుపుకుంటూ, కానీ మేము అక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తుంటే అరే దూరం ఉండారంటే ఎందుకు Reddy గారని అడిగినాము. ఒరే మీరు మాదిగ నా కొడుకులు, మీరు దేవునికి దగ్గర వచ్చేంతటి మనుషులా అని అనడం జరిగింది. ఏమి Reddy గారు అట్లా మాట్లాడడం అనగా నా పైన ఆ సీమ సుధాకర్ Reddy అని కొడుకు సుబ్బారెడ్డి గారు రాడ్డుతో కొట్టి నా తల పగలగొట్టడం జరిగింది. సుబ్బారెడ్డితో పాటు మెట్టు రాజశేఖర Reddy, మెట్టు మల్లారెడ్డి, మెట్టు మనోహర్ Reddy, ఏకాంత్ Reddy, సీమ సుధాకర్ Reddy, సుబ్బారెడ్డి వి అందరూ నా పైన దాడి చేసి ఉన్నారు. అప్పుడు రక్తగాయాలైన నేను పిఎస్ జల్దుగ్రామ్ పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అరే బాబు మీరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిపోండి అని అక్కడ చెప్పినారు. మేము ప్రభుత్వ ఆసుపత్రికి పోయినాము. పోయిన తర్వాత మరి వాళ్ళే మా పైన డబ్బు బలంతో, అధికార బలంతో మా పైన కేసులు పెట్టి ఇంతవరకు కూడా వాళ్ళు అరెస్టు కాకోకుండా వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్నారు. కానీ 3 నెలల అయినా కూడా ఇంతవరకు అరెస్టు చేయలేదు. ఈరోజు అరెస్టు చేసినారు అంటున్నారు, కానీ నాకైతే తెలియదు. ఆ అరెస్టుని ఎవరో ఖండిస్తున్నారంట. అమ్మా మేము కూడా దళితులము, మా పైన కూడా కొద్దిగా మీ మనసు పెట్టి చూడండి, మా బాధలు ఏందో తెలుస్తుంది అని ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం. ఈరోజు 107 ఉన్నా కూడా వాళ్ళు ఏకంగా డబ్బులు పంచడానికి వచ్చి మళ్ళీ మా పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో మా వాళ్ళు భయాందోళనకు గురై ఇంతవరకు కూడా స్వేచ్ఛగా ఉండేది లేదు. దయచేసి పోలీసు వారికి చెప్తున్నాను, ఇప్పటికైనా వాళ్ళని కఠినంగా శిక్షించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.